బాలు సంజయ్ వాళ్ళ ఇంటికి వచ్చి సంజయ్ వాళ్ళ అమ్మతో ఇలా అడుగుతూ ఉంటారు, వీళ్ళని ఎంత అడుగుతున్నా చెప్పటం లేదు, మీరైనా కనీసం చెప్పండి, వీడు నా చెల్లెల్ని ఏం చేశాడు, నా చెల్లెలికి నా చెల్లెలికి ఏం అన్యాయం జరిగింది, నా చెల్లెలు ఎక్కడికి వెళ్ళింది, ప్లీజ్ మీరైనా చెప్పండి అంటూ బాలు బ్రతిమలాడుతాడు. దాంతో అక్కడ ఉన్న సంజయ్ వాళ్ళ నాన్న అయితే వద్దు అని చెప్పి సైగలు చేస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే, రే మీరు ఇలా అడిగితే చెప్పర్రా, ఎందుకు చెప్తారు అంటూ అక్కడ డైనింగ్ టేబుల్ మీద ఉన్న కత్తిని తీసుకుని వెళ్ళి సంజయ్ మెడ మీద గురిపెట్టి ఇలా అంటూ ఉంటాడు, చెప్పరా చెప్పు, చెప్పకపోతే ఇప్పుడే ఇక్కడే నీ నీ ఇంట్లోనే నీ పీక కోసేస్తాను, చెప్పరా నా చెల్లెలు ఎక్కడ ఉంది చెప్పరా అంటూ బాలు అయితే కత్తి తీసుకుని వెళ్ళి బెదిరిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సంజయ్ వాళ్ళ నాన్న కంగారు పడుతూ ఉంటారు. అలా బాలు బెదిరిస్తూ ఉండగా ఇంతలో అక్కడికి మౌనిక వస్తుంది. మౌనిక రావటంతో అది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అన్నయ్య అంటూ గట్టిగా అరుస్తూ ఇంట్లోనికి వస్తుంది. ఇక మౌనిక రావటంతో అక్కడ ఉన్న బాలు అయితే వెంటనే ఆ కత్తిని తీసి మౌనిక దగ్గరికి వెళ్ళి, అమ్మ నీకేమైందమ్మా, నీకేం కాలేదు కదా, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావమ్మా, నువ్వు ఎక్కడికో వెళ్ళడం ఏంటి, వీడేమో నీ ఫోటో పట్టుకొని రోడ్లు వెంబడి పడడం ఏంటి, అసలు ఏమైందమ్మా చెప్పమ్మా, నీకేం కష్టం వచ్చినా నాకు చెప్పు, నేను చూసుకుంటాను కదా, చెప్పమ్మా నీకేమైంది అని చెప్పి బాలు వాళ్ళ చెల్లి మౌనికని అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మౌనిక అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సంజయ్ వాళ్ళ నాన్న అయితే ఆ మౌనిక ఎక్కడ నిజం చెప్పేస్తుందో అని చెప్పి వాళ్ళైతే భయపడుతూ ఉంటారు. అలా మౌనిక అయితే చూస్తూ ఉంటే బాలు అడుగుతూ ఉంటాడు, చెప్పమ్మా నీకేమైందో చెప్పు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను చెప్పు, వీడిని చంపేస్తాను, నిన్నేమైనా చేసుంటే నేను వీడిని చంపేస్తానమ్మా చెప్పు అని చెప్పి బాలు అడుగుతూ ఉంటాడు. దాంతో మౌనిక అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇదంతా చూసి సంజయ్ వాళ్ళ నాన్న అయితే చెమటలు పడుతూ ఉంటారు. ఇక మౌనిక వాళ్ళ అన్నయ్యకి నిజం చెప్పేస్తుందా? If you like this video please subscribe our channel.